దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. దేవుడు మనందరినీ దైవ ఆశీర్వాదాలతో నింపాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం హెబ్రీలకు 10వ అధ్యాయము 35వ వచనం. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. మానవ జీవితంలో వచ్చేటువంటి శ్రమలు, బాధల చేత, కష్టాల చేత ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు అండి. ధైర్యం అనేది మనిషిని బలపరుస్తుంది, కృంగిపోనివ్వదు. ధైర్యం అనేది చాలా అవసరం. హెబ్రీలకు పౌలు గారు ఉత్తరం రాస్తూ ఆయన ఈ విధంగా మరి మాట్లాడుతున్నారు, మీ ధైర్యమును విడిచిపెట్టకండి. మన ధైర్యం ఒక్కటే నిదానం మనకి. శ్రమలైన బాధలైనా దేవుని మీద ఆధారపడడమే మన విశ్వాసం, మన నిరీక్షణ. అండి, ఎంత గొప్పదో మన నిరీక్షణ. కాబట్టి మీరు ధైర్యాన్ని విడిచిపెట్టకండి అని ఆయన మాట్లాడుతున్నారు. దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానమును మనకి కలుగుతుందంట. గొప్ప బహుమానం కలుగుతుంది. నీ బహుమానం ఈ లోక సంబంధమైంది కాదు, పరలోక సంబంధమైనది. నీ ప్రభుతో యుగయుగాలు ఉంటావు. నీవు ఎప్పుడైతే ఈ భూమి మీద వచ్చే శ్రమల్లో నీ విశ్వాసాన్ని కాపాడుకుని దేవునిపై ఆధారపడి నీ నమ్మకత్వాన్ని బలపరుచుకొని ప్రభువారితో నీ జీవితాన్ని కట్టుకుంటావో అప్పుడు నీకు రావాల్సిన బహుమానం శాశ్వతమైన బహుమానం. ఈ లోక శ్రమలు మనిషిని వెంబడిస్తూ ఉంటాయి. ఈ బ్రతుకు బండికి సుఖదుఖాలు చక్రాలుగా ఉంటాయి. కొన్ని రోజులు సుఖము, కొన్ని రోజులు కష్టాలు, దుఃఖాలు, వేదనలు, సంతోషాలు ఇవన్నీ మనల్ని వెంబడిస్తూ ఉంటాయి. అవన్నీ మనకు వచ్చినంత మాత్రాన మన ప్రభు మనల్ని విడిచే దేవుడు కాదు. సంతోషంగా ఉన్నప్పుడు ఆనందించడం, శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోవటం విశ్వాసి యొక్క లక్షణం కాదు. విశ్వాసి యొక్క జీవితంలో మన మనసుని స్థిరపరచుకొని ధైర్యాన్ని విడిచిపెట్టకుండా మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిపై మన యొక్క భక్తిని స్థిరపరచుకొని ప్రార్థన అనుభవాలు కలిగి దేవుని బిడ్డగా జీవిస్తే విడిచిపెట్టకూడదు మనం. ఏమండి, మన భక్తిని విడిచిపెట్టకూడదు, మన విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. మనం ఎప్పుడైతే అంత ఖచ్చితమైనటువంటి భక్తిని కలిగి ఉంటామో అప్పుడు ప్రభువారు మన పక్షాన్ని వ్యాజ్యమాడతారు. నీవు గొప్ప బహుమానం పొందాలంటే నీకు వచ్చే శ్రమలను ఎన్నిక చేయకూడదు.
బాధలను గూర్చి అధైర్యపడిపోకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎన్ని శ్రమలు అనుభవించారు నీ కోసం, నా కోసం, మన కోసం. ఆయన అనేక విధములైనటువంటి అవమానాలు, నిందలు భరించారు, కొరడా దెబ్బలు తిన్నారు. ఏండి, చివరి రక్తపు బొట్టు కార్చేంత వరకు కూడా ఆయన శ్రమలను అనుభవిస్తూనే ఉన్నారు. మరి మనకు వచ్చే శ్రమలు ఆపాటివి అండి. కాబట్టి మనలో ప్రతి ఒక్కరము కూడా మన యొక్క విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా, మన భక్తిని విడిచిపెట్టకుండా మనము ప్రతి విషయంలో కూడా శ్రమల యందును సంతోషంగా ఆనందంగా గడుపుతూ మనము ప్రతి విషయంలో భక్తిలో స్థిరముగా ఉండి, ఎప్పుడైతే మనం మన యొక్క ధైర్యాన్ని విడిచిపెట్టకుండా స్థిరత్వంగా ఉంటామో అప్పుడు మన ప్రభు మన తలను పైకి ఎత్తబోతున్నారు. ఏ ఒక్కరు భయపడకండి. శ్రమలు, బాధలు, కష్టాల్లో ఉన్నారా? అయినా భయపడకండి, జడీకండి. ప్రభు మనకు వాగ్దానం చేస్తారు, మనల్ని విడిచే దేవుడు కాదు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవా, నీ ప్రేమ ఎంతో గొప్పది ప్రభువా. పగటికి పగలు, రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. అవును ప్రభువా, మీ ధైర్యాన్ని విడిచిపెట్టొద్దని గొప్ప వాగ్దానం చేస్తావు. మా నాయన, ఎవరైతే అశాంతిలో, కష్టాల్లో, బాధల్లో, వ్యాధుల్లో, ఆర్థిక పరిస్థితులు ఉన్నారో అట్టి బిడ్డలకు యేసునామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక. ప్రతి ఒక్కరి యొక్క శ్రమలకు విడుదల ఇవ్వండి ప్రభువా. రోగులైతే స్వస్థపరచని అక్కర్లుంటే తీర్చండి. అలాగే ప్రభువా, ముఖ్యంగా కేసులు, సమస్యలు, ఆయా విధాలతో కూడిన శోధనల చేత ఉన్న బిడ్డలకు విడుదల ఇవ్వండి ప్రభువా. అశాంతిలో ఉన్న వారికి శాంతినివ్వండి. సర్వ ప్రపంచాన్ని కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. అలాగే ముఖ్యంగా మా తండ్రి మీ దాసులను దాసులను కాపాడి, సర్వ ప్రజల్ని చల్లగా కాపాడి, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకుంటారని శక్తి గల యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.